హాయ్ హలో నమస్తే అండి, welcome to Sunitha tailoring vlogs. ఈరోజు ఒక కస్టమర్ అయితే నాకు సెవెన్ బ్లౌజెస్ తెచ్చిందండి. అవేంటియో ఈ వీడియోలో చూపెడుతున్నాను. నాలుగు సాదా బ్లౌజులు తెచ్చింది. ఇవి మూడు మూడు పీసులు, ఒక పీస్ మాత్రం నేను కట్ చేశాను. మెరూన్ కలర్ బ్లౌజ్ పీస్ నేను కట్ చేశాను. ఇదే కొలత బ్లౌజ్ అండి. ఈ కొలత బ్లౌజ్తో నేను ఈ బ్లౌజులన్నీ కట్ చేయాలి. ఈ మూడు సాదా బ్లౌజులు, ఒకటి మెరూన్, నాలుగు సాదా బ్లౌజులు. ఇవి లైనింగ్ బ్లౌజులు అండి. ఇందులోకి ఆమె లైనింగ్ ఇవ్వలేదు, లైనింగ్ వేసి నన్నే కుట్టమన్నది. ఇంకొకటి బ్లాక్ బ్లాక్ శారీ మీద బ్లౌజు, ఇందులోకి మాత్రం ఆమె లైనింగ్ ఇచ్చింది. ఇవే రెండు. ఇంకొకటి గ్రీన్ కలర్ శారీ, ఇందులో కూడా బ్లౌజ్ కుట్టాలి, అందులో కూడా ఆమె లైనింగ్ ఇచ్చింది. ఈ రెండు చీరలకు కూడా ఫాల్స్ వేయమన్నది. ఈ రెండు చీరలు రెండు రెండు మూడు మూడు లైనింగ్ బ్లౌజులు. ఇవి మూడు, ఒకటి కట్ చేసిన మెరూన్ కలర్ బ్లౌజు, నాలుగు సాదా బ్లౌజులు, మూడు లైనింగ్ పీసులు, లైనింగ్ బ్లౌజులు. ఇవి నాలుగు నేను.